Hi hello welcome to Ramya's cooking. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది పచ్చడి. ఈ ఉగాది రోజున మనం చేసే ఉగాది పచ్చడికి చాలా ప్రాముఖ్యత ఉంది. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిపిన షడ్రుచుల సమ్మేళనం ఇది. ఈ ఉగాది పచ్చడిని మామిడి, చింతపండు, వేప, బెల్లము, ఉప్పు, కారం వంటి పదార్థాలతో తయారు చేస్తాము. ఈ సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలని మనకి ఈ ఉగాది పచ్చడి నేర్పిస్తుంది. ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు, అలాగే తురిమి పెట్టుకున్న బెల్లం కూడా పక్కన ఉంచుకోవాలి. తర్వాత కొద్దిగా కారము, తగినంత ఉప్పు, కొద్దిగా వేప పువ్వు, పుట్నాల పప్పు, కొద్దిగా వేట వేప పువ్వు, అలాగే తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే కొత్త కుండ మనం తీసుకొని దాన్ని వాష్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత దాన్ని కొద్దిగా పసుపు అప్లై చేసి, మన తెలుగు సాంప్రదాయంలో మనము ఎక్కువ పసుపు కుంకుమ వాడతాము. అలా అప్లై చేసిన తర్వాత కుంకుమతో ఐదు బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం కంకణం కట్టి మనమైతే ఉగాది పచ్చడి ప్రాసెస్ అయితే తయారు చేస్తాము. ఇప్పుడు మనము నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం వన్ కప్ వేసుకోవాలి. దానికి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పులుపుని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు హాఫ్ కప్ వేసుకోవాలి. అలాగే తురిమి పెట్టుకున్న బెల్లం కూడా హాఫ్ వేసుకోవాలి. తర్వాత వేప పువ్వుని మనం నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న వేప పువ్వు హాఫ్ కప్పు వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి హాఫ్ కప్పు, తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు కూడా మనము టేస్ట్కి తగినంత వేసుకోవాలి. లాస్ట్లో కొంచెము పుట్నాల పప్పు మనం వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టితే మన ఉగాది పచ్చడి రెడీ అయినట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Ramya's cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.